Welcome to Sharada' Corner. Hi friends, ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. ఆ మంచి మాట ఏమిటో ఒకసారి వింటారా? ఇది మీ పిల్లలకు చాలా ఉపయోగపడే మాట. ఎన్నో ఏళ్ల క్రితం మన తెలుగు నేలను రెడ్డి రాజులు పరిపాలించారు. కాలక్రమేణా వారి వంశంలో వేమారెడ్డి అనే ఒక ఆయన జన్మించారు. రాజ్యాన్ని వదిలేసి ఒక యోగిగా మారి దేశమంతా పర్యటించారు. అపారమైన లోకానుభవాన్ని సంపాదించి వేమన పద్యాలుగా నీతి పద్యాలను ప్రజలకు అందించారు. ఆనాటి బ్రిటిష్ కలెక్టర్ సిపి బ్రౌన్ గారు తెలుగు భాషాభిమాని. తెలుగు భాష మీద అభిమానంతో అక్కడ అక్కడ లభించిన సేకరించిన పద్యాలను ఒక శతకంగా రూపొందించారు. అందులోని కొన్ని పాఠ్యపుస్తకాలకు ఎంపిక చేశారు. వేమన ఒక ప్రజాకవి. సమాజంలో మానవుల నడవడిక ఎలా ఉండాలో సులువైన తెలుగులో వేమన సామాన్యునికి కూడా అర్థమయ్యేటట్లు చెప్పారు. వేమన తన మిత్రుడు అభిరాముని కూడా కలుపుతూ విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటముతో పద్యాలను రచించారు. పాలు తేనె లాంటి వారి మైత్రీభావాన్ని ఈ పద్యాలు వ్యక్తం చేస్తాయి. శతకం అంటే 100. మనము ఈ రోజు నుండి ఈ శతకములోని 100 పద్యాలను నేర్చుకుందామా? మరి రేపటి నుండి ఒకటో పద్యం, రెండో పద్యం అలా నేర్చుకుందాము. Thank you for watching.